జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పెండింగ్ సినిమాలు పూర్తి చేసిన తర్వాత కొత్త ప్రాజెక్టులు ఓకే చేయరని అంతా భావించారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ సమయంలో Pawan Kalyan కూడా ఇదే మాట చెప్పారు. పెండింగ్ సినిమాలు పూర్తి చేయడమే తన తొలి ప్రాధాన్యతని, ఇప్పటివరకు తాను ఎలాంటి కొత్త ప్రాజెక్టును ఓకే చేయలేదని ఆయన వెల్లడించారు. ఉంటే గింటే ఓజీ సీక్వెల్ ఉంటుందని అనుకున్నారు, కానీ అంతా ఎవరు ఊహించిన రీతిలో కొత్త సంవత్సరం తొలి రోజు Pawan Kalyan కొత్త సినిమా ప్రకటన అధికారికంగా బయటకు వచ్చింది. అధికారికంగా ఆయన ఈ విషయం చెప్పకపోయినా ఆ సినిమా నిర్మాతలు మాత్రం ఈ విషయాన్ని అధికారికంగానే వెల్లడించారు. దీంతో Pawan Kalyan ఇక రాజకీయాలు రాజకీయాలే, సినిమాలు సినిమాలే అన్న చందంగా రెండింటిలోనూ తాను యాక్టివ్గా కొనసాగబోతున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఓవైపు ఆయన పలు వేదికలపై రాజకీయాల్లో తాను చాలా బిజీగా ఉన్నానని, సినిమాలు చేయడం కష్టమంటూ చెప్పుకొచ్చారు. మళ్ళీ ఆయనే తనకు పార్టీ నడపడానికి ఇతర అవసరాలకు సినిమాల నుంచి వచ్చే ఆదాయమే ఎంతో కీలకమంటూ కూడా చెప్పుకొచ్చారు. అందరు రాజకీయ నాయకుల తరహాలోనే Pawan Kalyan కూడా ఒకే అంశంపై రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు సినిమాల విషయంలో కూడా అదే చేశారు. కొత్తగా సినిమాలు ఏమీ చేసే అవకాశం లేదని, ఎందుకంటే ఇప్పుడు తాను ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండటంతో పాటు రాజకీయాల్లో ఉన్నందున సాధ్యపడకపోవచ్చనే సంకేతాలు చాలా మార్లు స్పష్టంగా ఇచ్చారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. కొత్త సినిమాకు ఓకే చేశారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో Pawan Kalyan కొత్త సినిమా చేయనున్నారు. ఈ సినిమాకు నిర్మాతగా రామ్ తాళ్ళూరి వ్యవహరించనున్నారు. నిర్మాతే ఈ కొత్త సినిమా విషయాన్ని అధికారికంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ పవన్ కళ్యాణ్తో కలిసిన ఫోటోలను షేర్ చేశారు. అయితే కొంతమంది జనసేన నాయకులు మాత్రం సురేందర్ రెడ్డి ప్రాజెక్టు గతంలో ఓకే చేసిందని చెప్పుకొస్తున్నారు. ఇది వాస్తవమే అయినా కూడా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత Pawan Kalyan కొత్తగా సినిమాకు ఓకే చేసింది మాత్రం ఇదే అని చెప్పొచ్చు. స్వయంగా ఆయనే హరిహర వీరమల్లు ప్రమోషన్ సమయంలో కొత్త ప్రాజెక్టులు చేసే అవకాశం లేదనే సంకేతాలు కూడా చాలా స్పష్టంగా ఇచ్చారు. గత ఏడాది Pawan Kalyan పెండింగ్లో ఉన్న 3 సినిమాలను పూర్తి చేసిన విషయం తెలిసిందే. హరిహర వీరమల్లుతో పాటు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను కంప్లీట్ చేశారు. మూడింట్లో 2 సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీలు విడుదల కూడా అయ్యాయి. పెండింగ్లో ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ ఈ ఏడాది మార్చిలో విడుదలయ్యే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. అది కూడా రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ద సినిమా రిలీజ్ డేట్ ఆధారంగా ఈ Pawan Kalyan ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ డేటు నిర్ణయిస్తారనేది టాలీవుడ్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అయితే రామ్ తాళ్ళూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ కొత్తగా చేయనున్న పవన్ సినిమా ఎప్పుడు మొదలవుతుంది, ఇందులో నటీనటులు ఎవరనే విషయాన్ని త్వరలోనే అధికారికంగా వెల్లడించబోతున్నారు. Please subscribe TGTV.